నమస్తే, welcome to Hittv. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ సింధుజ గారు ఉన్నారు. బయట జరిగే ఎన్నో విషయాల గురించి యాజ్ ఎ సైకాలజిస్ట్గా మనకి చాలా డౌట్స్ క్లారిఫై చేయడానికి ఈరోజు మేడం మనతో పాటు ఉన్నారు. నమస్తే సింధుజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి, మీరు బాగున్నారా?
Yeah, I'm good. Sindhuja గారు, welcome to Hit T V.
Thank you so much.
<laughs> మాతో ఫస్ట్ టైం షో చేస్తున్నారు మీరు.
Yes, thank
yeah Sindhuja గారు, సో క్వశ్చన్స్లోకి వెళ్తే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను మిమ్మల్ని చాలా క్యూరియస్గా అడగదలుచుకున్నాను ఈ విషయాన్ని. పెళ్లి తర్వాత అసలు పెళ్ళి అంటేనే అబ్బాయిలు భయపడే సిచ్యువేషన్ వచ్చేసింది ఇప్పుడు. Because ఒక టైంలో పెళ్లి చేసుకోవాలి అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అని చెప్పేవాళ్ళు. అది పోను పోను ఏమైందంటే అబ్బాయిలకి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చాలామంది ఒక మంచి మ్యాచ్ రాగానే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తూ ఉండేవారు.
you.
But now ఏ డేస్ అబ్బాయిలు కూడా భయపడాల్సిన సిచ్యువేషన్ రానే వచ్చింది. అంటే ఎప్పుడో కాలజ్ఞానంలో ఏదో చెప్పేశారు అని చెప్పేసి చెప్పేవాళ్ళు, కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు ప్రాపర్గా. బట్ ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే, అమ్మో మా అబ్బాయికి పెళ్లి చేయాలంటే భయం వేస్తుంది అనే స్టేజ్కి దిగిపోయారు. బట్ చెప్పండి సింధు గారు, మీ దగ్గరికి ఇలాంటి కేసెస్ ఎప్పుడైనా వస్తున్నాయా?
జనరల్గా వస్తూ ఉంటారు.
ఓకే.
బట్ అంటే <clears throat> పెళ్ళి అన్నది ఇప్పుడిప్పుడు భయాలు స్టార్ట్ అయ్యాయి అంటే what is the reason behind that అంటే అమ్మాయిలకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటున్నాయి ఈ మధ్యలో కంపేర్ చేస్తే అబ్బాయిలతో.
చాలా
వీళ్ళకి ఎమోషనల్గా సపోర్ట్ కావాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, ఫిజికల్ సపోర్ట్ కావాలి, ఇలా ఇలా మల్టిపుల్. అంటే ఒక పర్సన్ నుంచి మాకు ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పూర్వకాలంలో చూస్తే మన మదర్స్ వాళ్ళ మదర్స్ని చూస్తే వాళ్ళు అలా ఏం ఉండేవాళ్ళు కాదు. అంటే ఏదో నా హస్బెండ్, నా పిల్లలు చాలా సెక్యూర్గా వాళ్ళ ఫ్యామిలీని చేయడం కానీ, వాళ్ళు చూసుకోవడం కానీ, కొంతమంది జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా కంపారిటివ్గా అయ్యో నా హస్బెండ్ ఇలా ఉన్నారు, నేను నేను నా ఫ్యామిలీకి చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఇక్కడ ఆ రెస్పాన్సిబిలిటీ మిస్ అవుతుంది. ఏంటి ఈక్వాలిటీ అనమాట. ఆ ఈక్వాలిటీ ఉండొచ్చు, బట్ the thing is అది మోర్ ఎఫెక్ట్ ఎఫెక్టివ్ చేస్తుంది, బాగా ఎఫెక్ట్ చేస్తుంది. ఎలా అది ఒకలాంటి రుబాబుతనం ఎక్కువైపోతుంది.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, ఎమోషనల్ డ్యామేజింగ్, ఇలా మల్టిపుల్ డ్యామేజెస్ చేయడం, నువ్వేంటి నువ్వు చెప్తే నేనేంటి వినేది, ఈ ఇది.
ఓకే.
సో ఎప్పుడైనా సరే
ఇది డామినేషన్ కిందకి కూడా వస్తుంది కదా.
Of course, why not.
Okay.
Dominating, emotional damage, physical abuse, ఇలా మల్టిపుల్.
చాలా మందికి ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే, మనం చూసే కేసెస్లో కొంతమంది కుక్కర్ యూస్ చేసినా, కొంతమంది డ్రమ్ యూస్ చేసినా, కొంతమంది ఎలక్ట్రికల్ షాక్ యూస్ చేసినా, కొంతమంది ఫుడ్ పాయిజన్ చే I mean ఫుడ్లో పాయిజన్ కలిపి పెట్టేసినా, ఇక్కడ ఏది జరుగుతున్నా కానీ అరేంజ్డ్ మ్యారేజెస్లోనే జరుగుతూ ఉంది.
అయితే ఏంటంటే లవ్ మ్యారేజ్, అరేంజ్డ్ మ్యారేజ్ అనేది డెఫినిట్‌గా డిఫరెన్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ యాస్ పర్ అంటే మన ఇండియన్ మన ఇండియన్ కల్చర్‌లో పెళ్ళైన తర్వాత భర్తే ప్రపంచం, భర్తే దైవం అని చెప్పేసి కూడా చాలా మంది నమ్మే ఆడవాళ్ళున్నారు. కానీ పెళ్ళికి ముందు ఉన్న లవ్ గురించి కానీ, పెళ్ళైన తర్వాత ఉండే ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించి కానీ, హస్బెండ్‌ని చంపడం అనేది ఎంతవరకు న్యాయం?
అదైతే రాంగ్ అండి. ఒక మనిషిని చంపే హక్కు ఇంకొక మనిషికి లేదు.
హ్మ్.
అలాగే ఒక మనిషిని ఆహ్, ఆహ్, కొట్టే హక్కు, తిట్టే హక్కు కూడా ఇంకొకరికి లేవు.
హ్మ్.
బట్ మన సనాతన వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే హస్బెండ్ మాట వినాలి. వినాలి. At the same time husband అనేవాళ్ళు కూడా అవతల వాళ్ళ వే కూడా కొంచెం ఆలోచించగలగాలి.
హ్మ్.
అరే! ఎందుకు ఇలా ఉన్నారు? అండ్ మోర్ ఓవర్ మీరన్నట్టు అరేంజ్ మ్యారేజెస్‌లోనే ఎక్కువ అవుతున్నాయంటే why Because వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ లేదు.
exact.
ఇప్పుడు పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు ఎవరిని ఇష్టపడుతున్నారో తెలీదు.
హ్మ్.
ఒకవేళ తెలుసుకొని కూడా లేదు నువ్వు మా పరువు కోసం ఇలాగే ఆహ్, ఈ వీళ్ళనే పెళ్లి చేసుకోవాలి. ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. నాట్ ఓన్లీ ఈ ఒక్క రీజన్ అని మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
వీళ్ళైనా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఆ రిలేషన్స్‌ని కంటిన్యూ చేయడం. అవన్నీ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా!
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ బాగా ఎమోషనల్‌గా ఇది మొత్తం డిపెండ్ ఆన్ ఎమోషనల్ ఇదే అన్నమాట. ఆహ్, ఏంటి ఆహ్, ఒకడిని చంపేస్తే నాకు ఆస్తొస్తది.
హ్మ్.
ఇతన్ని చంపేస్తే నేను నా హస్బెండ్‌తో I mean నా లవర్‌తో నేను హ్యాపీ. ఎక్కడుంటారు? ఇప్పుడు ఇంతమంది చంపేశారు. జైల్‌లో ఎళ్లి కూర్చున్నారు. ఇంక వాళ్ళ లైఫ్ ఎక్కడ?
అదే ఏదైనా చేసే ముందు ఆలోచించుకోవట్లేదంటారా వీళ్ళు? ఏదో గుడ్డిగా అలా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేసేసారు కదా! మనం కూడా చేద్దాము. వాళ్ళు దొరికారు మనం దొరకం అని చెప్పేసి అనుకుంటున్నారా? మేబీ ఆ ధైర్యం ఉందా లోపల?
అస్సలుండదు. తప్పు చేసిన వాళ్ళు డెఫినిట్‌గా ఏదో ఒక టైంలో ఆ భయం వాళ్ళని అది ఇంకా ఎక్కువ సప్రెస్ చేస్తా ఉంటది వాళ్ళని. బ ఎక్కువ డ్యామేజ్ చేస్తూ ఉంటది.
ఓకే. బట్ విమెన్ అంటే జనరల్‌గా ఒక యాస్ ఎ లేడీ ఆహ్, అంటే ఎలా చాలా సున్నితంగా ఉంటారు అని చెప్పేసేసి అంటూ ఉంటారు. బట్ ఇంత క్రూయల్‌గా మారడానికి కూడా ఏమన్నా రీజన్స్ ఉన్నాయా? అంటే బయట చూసే థింగ్స్ అవ్వొచ్చా? లేకపోతే మూవీస్ అంటే ఇంపాక్ట్ అవ్వొచ్చా? ఏమై ఉండొచ్చు? ఎందుకు విమెన్‌లో కూడా క్రూయాలిటీ అనేది ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కువుంది అని చెప్పేసి అనుకోవచ్చు?
అంటే అది నువ్వు ఇలాగే ఉండు. పేరెంట్స్ నుంచి ఒక ఏజ్ తర్వాత ఎలా ఉంటదంటే, నువ్వు వీళ్ళతో మాట్లాడు, వీళ్ళతో మాట్లాడొద్దు. అక్కడ ఒక రిస్ట్రిక్టెడ్ రిస్ట్రిక్టెడ్ లైఫ్ ఉంటది. ఆఫ్టర్ that కాలేజ్‌కెళ్ళిన తర్వాత సేమ్ అలాగే ఉంటది.
హ్మ్.
అంటే ఒక ఫ్రెండ్స్‌ని కూడా ఇప్పుడు మీరు ఇప్పుడు ఎవరో ఎందుకు నేనే <clears throat> ఎలా ఉంటుందంటే నాది, నాది girls college, girls school.
హ్మ్.
So, everything girls, girls, girls.
హ్మ్.
ఎక్కడా ఎక్కడ కూడా బాయ్స్ అని కానీ, నార్మల్‌గా మాట్లాడడం కానీ, అది కూడా ఎలా ఉంటదంటే, అయ్యో! అలా చేయకూడదేమో, అలా అబ్బాయిలు అపోజిట్ జెండర్‌తో మాట్లాడితే తప్పేమో, అలాంటి మైండ్‌సెట్‌లోనే ఉన్నామనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడు రాను రాను ఎలా అయిందంటే ఓకే. ఈ కొంచెం అంటే బయటకు రాగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. కొంతమంది ఎలా ఉన్నారంటే దాన్ని ఎన్‌కాష్ చేసుకుంటున్నారనమాట.
హ్మ్.
ఆ ఫ్రీడమ్ తీసేసుకోవడం.
హ్మ్.
ఆహ్, నేను ఏదైనా చేయగలను. ఇప్పుడు వుమెన్ పవర్ అది అల్టిమేట్ అసలు.
హ్మ్.
ఆ పవర్‌ని ప్రాపర్‌గా వాడితే మిరాకిల్స్ వస్తాయి.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే, నేను అనుకుంటే ఏమైనా చేయగలను, ఒక మనిషిని చంపేయగలను, ఒక మనిషిని శాసించగలను, I do anything.
హ్మ్.
ఆ మైండ్ సెట్ వీళ్ళలో ఏమైందంటే కొంతమందికి ఆ ఉమెన్ పవర్ అన్నది నెగిటివ్గా ఇదైపోయింది.
హ్మ్.
సో దానివల్ల కావచ్చు, నేను చంపేయచ్చు, వీడిని చంపేస్తే నేను నేను ఇదైపోతాను, ఆమ్, నేను నేను ఏదైనా చేయగలను అంతే, that's it.
హ్మ్. Okay, maybe this is also called over confidence.
Exactly.
Okay, so ఏదైనా కానీ మార్పు అనేది డెఫినెట్ గా రావాలి అని చెప్పేసి చెప్తారు.
రావాలి.
వెల్ సెడ్ అండి, బాగుంది. కాకపోతే ఏంటంటే మీరు అన్నట్లు ఉమెన్ అనేవాళ్ళు చాలా పవర్ఫుల్. కాకపోతే ఆ పవర్ని పాజిటివ్ వేలో ఉపయోగించుకుంటే ఏంటంటే అందరికీ భవిష్యత్తు ఉంటుంది. నెగిటివ్ వేలో యూస్ చేసుకుంటే మటుకు ఎవ్- వాళ్ళకి మా వాళ్ళకి కూడా భవిష్యత్తు లేకుండా పోతుంది అంటారు. ఎనీవేస్, thank you అండి, thank you so much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.